హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bocharla, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు వీడియోలో మనకు ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇదేంటంటే మహిళలు ప్రతి నెల ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్, అదే menstrual cycle. దీన్ని నెలసరి లేదా పీరియడ్స్ అని రెగ్యులర్గా అంటూ ఉంటాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ నెలసరి ఎలా వస్తుంది, ఈ నెలసరి రావడానికి మన బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి, హార్మోన్స్ ఎలా యాక్ట్ అవుతాయో మొత్తం కంప్లీట్గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. అసలు what is menstrual cycle, అసలు నెలసరి అంటే ఏంటి? నెలసరి అనేది ఎవ్రీ ఉమెన్ ప్రతి నెల ఫేస్ చేస్తున్న కండిషనే. అంటే మన బాడీలో న్యాచురల్ గానే ఈ సైకిల్ అనేది రన్ అవుతుంటుంది. నార్మల్గా ఈ సైకిల్ అనేది 28 డేస్ కామన్గా చూస్తుంటాం యావరేజ్గా. కానీ ఈ సైకిల్ అనేది 21 to 35 days అనేది నార్మల్గా అంటుంటాం. నార్మల్గా ఈ మెన్స్ట్రువల్ సైకిల్లో ఎవ్రీ మంత్ పీరియడ్ రావడం అనేది, అలాగే బ్లీడింగ్ రావడం అనేది, పెయిన్స్ అనేది చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు. నార్మల్గా ఈ సైకిల్లో అసలు ఏం జరుగుతుందంటే మన బాడీలో యూట్రస్ ఉంటుంది కదా, గర్భాశయం, దీంట్లో అలాగే అండాశయం ఓవరీస్ అని బ్రెయిన్ లో చేంజెస్ జరుగుతాయి అనమాట. ఇలా చేంజెస్ జరగడం వల్ల ఈ సైకిల్ అనేది ఉంటుంది. ఈ సైకిల్ యొక్క మెయిన్ గోల్ ఏంటంటే నెల నెల ఇలా menstrual cycle రావడం అనేది మన బాడీని ప్రెగ్నెన్సీకి ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే ప్యూబర్టీ అంటే మెనార్కే స్టార్ట్ అవుతుందో, ఫస్ట్ టైం ఎప్పుడు పీరియడ్స్ వస్తాయో ఆ కండిషన్ నుంచి మెనోపాజ్ వరకు, అంటే పీరియడ్స్ ఆగిపోయేంత వరకు ఎవ్రీ మంత్ ఈ సైకిల్ రన్ అవుతుంటుంది. ఎవ్రీ మంత్ కూడా మన బాడీని ప్రెగ్నెన్సీ కోసం ప్రిపేర్ చేస్తుంటుంది. అంటే ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అవుతుంది, ఆ ఎగ్ ఫెర్టిలైజ్ అయితే ప్రెగ్నెన్సీ ఫామ్ అవుతుంది. ఆ ఎగ్ ఫెర్టిలైజ్ కాకుండా ఉంటే ప్రెగ్నెన్సీ రాకుండా ఇలా పీరియడ్ ఫామ్ లో ఆ బ్లడ్ అనేది బయటకు వచ్చేస్తుంటుంది. ఈ సైకిల్లో ఓవరీస్ అనేటివి ఎగ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. యూట్రస్ అనేది మన బాడీలో బేబీ గ్రోత్ కోసం తయారవుతూ ఉంటుంది. ఇవి మెయిన్ గా యాక్ట్ చేస్తాయి మెన్స్ట్రువల్ సైకిల్లో. ఇప్పుడు ఈ మెన్స్ట్రువల్ సైకిల్లో ఏమేమి స్టేజెస్ ఉన్నాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ మెన్స్ట్రువల్ సైకిల్లో 4 ఫేసెస్ అనేవి ఉంటాయి. అంటే 4 రకాల స్టేజెస్ అనేవి ఉంటాయి అన్నమాట. అది ఒకటి మెన్స్ట్రువల్ స్టేజ్. మెన్స్ట్రువల్ స్టేజ్ అంటే బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడం, బ్లీడింగ్ అయ్యే ఫేస్ ని మనం మెన్స్ట్రువల్ ఫేస్ అంటాం. అలాగే follicular phase, మన ఓవరీస్ లో ఫాలికల్స్ అని ఒక టైప్ ఆఫ్ సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ అనేవి గ్రోత్ అయ్యే ఫేస్ ని మనం follicular phase అంటాం. అలాగే ovulation phase. Ovulation phase అంటే ఆ సెల్స్ నుంచి ఒక మెచ్యూర్ ఎగ్ అనేది బయట రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ రిలీజ్ అయ్యే కండిషన్ ని మనం Ovulation అంటాం. అలాగే luteal phase. Luteal phase అంటే ఎగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఆ ఫాలికల్ అనేది ఎలా గ్రోత్ అవుతుంది, ఏం జరుగుతుంది ఆ తర్వాత అనేది తెలుసుకోబోయే ఫేస్ వచ్చేసి luteal phase. నార్మల్గా ఈ menstrual phase 1 to 5 days అనేది రెగ్యులర్గా చూస్తుంటాం. follicular phase అనేది 1 to 13 days, అంటే ఫస్ట్ డే పీరియడ్స్ నుంచి 13th day of period వరకు ఈ సైకిల్ చూస్తాం. Ovulation డే అంటే యావరేజ్గా 28 డేస్ అనే సైకిల్ ఉంటుంది మనకి. ఆ 28 డేస్లో మిడిల్ డే అంటే 14th day egg release అవుతుంది. Luteal phase. Luteal phase అంటే ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఫేస్ అనమాట. ఈ ఫేస్ అనేది 15 to 28 days. ఇది మెన్స్ట్రువల్ సైకిల్లో ఉన్న ఫేసెస్ అనమాట. ఇప్పుడు మనం ఈ ప్రతి స్టేజెస్ని క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం మెన్స్ట్రువల్ ఫేస్ గురించి తెలుసుకుందాం. ఈ మెన్స్ట్రువల్ ఫేస్ అనేది ఫస్ట్ ఫేజ్ అనమాట. అంటే పీరియడ్స్లో ఫస్ట్ స్టేజ్. ఈ స్టేజ్ ఎందుకంటామంటే ఈ స్టేజ్లోనే పీరియడ్ బ్లడ్ అనేది బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో ఏం జరుగుతుందంటే యూటరస్ లోపల ఒక పొర అనేది ఉంటుంది. ఈ పొర అనేది ఊడిపోతూ ఉంటుంది. ఈ ఊడిపోవడం మనం మెన్స్ట్రువల్ పీరియడ్ అంటాం. ఎందుకు ఫామ్ అవుతుందంటే ఈ పొర అనేది నార్మల్గా బేబీ అనేది అక్కడ గ్రోత్ అవడానికి ఈ పొర అనేది ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ రాదో, ఎగ్ అనేది ఫెర్టిలైజేషన్ జరగదో, ఈ పొర అనేది ఊడిపోతుంది. ఈ ఊడిపోయిన పొరలో టిష్యూస్, బ్లడ్ వెజల్స్ అనేటివి ఉంటాయి. ఈ బ్లడ్ వెజల్స్ అన్ని బేబీకి న్యూట్రిషన్ గా హెల్ప్ చేస్తాయి. ఇలా ప్రెగ్నెన్సీ ఫామ్ అయిపోవడం వల్ల ఈ టిష్యూస్ అనేటివి మొత్తం డ్రాప్ అవుట్ అయిపోయి, బ్రేక్ డౌన్ అయిపోయి, డ్రాప్ అవుట్ అయిపోయి వెజైనా ద్వారా బ్లీడింగ్ ద్వారా బయటకు వచ్చేస్తాయి. ఈ మెన్స్ట్రువల్ ఫేజ్ అనేది నార్మల్ గా 3 to 5 days అనేది కామన్. కొంతమంది ఆడవారిలో ఈ ఫేజ్ అనేది 7 డేస్ వరకు కామన్ గా చూస్తుంటారు. అసలు ఎందుకు ఈ పొర ఊడిపోవాలంటే మన బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఉంటాయి. ఈ హార్మోన్స్ నార్మల్ గా ఉన్నప్పుడు ఈ పొర అనేది డెవలప్ అయిపోతుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్స్ అనేటివి తగ్గిపోతాయంటే మన బాడీలో లోగా అయిపోతాయో ఆ కండిషన్స్ లో ఈ పొర అనేది ఊడిపోతుంది. ఈ పొర డిటాచ్ అయిపోవడం వల్ల బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పీరియడ్ టైంలోనే చాలా మంది ఆడవాళ్ళు కామన్ గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వచ్చేసి క్రాంప్స్ అంటాం. క్రాంప్స్ అంటే వాళ్ళకి పట్టేసినట్టు అనిపించడము, నొప్పిగా అనిపించడము, ఫ్యాటిక్ వీక్నెస్ గా అనిపిస్తుంటది. కొంతమందికి కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంటది, కొంతమందికి కడుపు నొప్పిగా, బ్యాక్ పెయిన్ గా, పొత్తి కడుపు రీజన్లో లాగినట్టు అనిపిస్తుంటది. కొంతమంది ఎలా అంటే మూడ్ స్వింగ్స్ అనేవి కామన్ గా ఉంటాయి. మూడ్ స్వింగ్స్ అంటే యాంగ్జైటీ ఫీల్ అవ్వడం, డిప్రెషన్ ఫీల్ అవ్వడం, లేదంటే చీటికి మాటికి చిరాకు పడడం, ఇలాంటి కండిషన్స్ అనేవి చూస్తుంటాం. అంటే ఈ మెన్స్ట్రువల్ ఫేజ్ లో బ్లీడింగ్ అనేది ఉంటుంది. ఈ బ్లీడింగ్ కూడా 3 to 4 days ఉంటుంది. ఎందుకు బ్లీడింగ్ జరుగుతుందంటే యూటరస్ లోపల పొర అనేది డిటాచ్ అయిపోవడం వల్ల బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పొర ఎందుకు డిటాచ్ అవుతుందంటే మన బాడీలో హార్మోన్స్ అనేవి తగ్గిపోతాయి. ఈ హార్మోన్స్ తగ్గిపోవడం వల్ల యూటరస్ లో ఉన్న పొర అనేది డిటాచ్ అయిపోతుంది. ఇలా అయిపోవడం వల్లనే బ్లీడింగ్ అనేది మనకు కనిపిస్తుంది. ఇదంతా మెన్స్ట్రువల్ స్టేజ్ గురించి. ఇప్పుడు follicular phase. Follicular phase అంటే ఒక గ్రోయింగ్ ఫేజ్ అనమాట. ఫాలికల్స్ అంటేనే సెల్స్. ఈ స్టేజ్ లో ఓవరీస్ లో ఉన్న సెల్స్ అనేవి గ్రోత్ అవుతాయి. నార్మల్ గా అన్ని సెల్స్ అనేవి గ్రోత్ అవ్వవు. ప్రతి నెల ఒక సెల్ మాత్రమే గ్రోత్ అవుతుంది. అసలు ఎందుకు ఈ గ్రోత్ ఎలా జరుగుతుందంటే మన బ్రెయిన్ లో పిట్యూటరీ గ్లాండ్ అనేది ఉంటుంది. ఆ గ్లాండ్ అనేది ఒక హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఆ హార్మోనే ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఈ హార్మోన్ ఎఫ్ఎస్హెచ్ అంటాం. ఈ ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ అనేది బ్రెయిన్ నుంచి రిలీజ్ అయిన తర్వాత డైరెక్ట్ గా ఓవరీస్ పైన యాక్ట్ అవుతాయి. అంటే బ్రెయిన్ తర్వాత బ్రెయిన్, ఎఫ్ఎస్హెచ్ హార్మోన్, ఈ హార్మోన్ ఓవరీస్ పైన యాక్ట్ అవుతాయి. ఈ ఓవరీస్ పైన యాక్ట్ అయిన తర్వాత ఓవరీస్ లో సెల్స్ అనేవి ఉంటాయి. ఈ సెల్స్ అనేటివి గ్రోత్ కి స్టిమ్యులేషన్ జరుగుతాయి. ఈ హార్మోన్స్ ఎప్పుడైతే ఓవరీస్ రీచ్ అవుతాయో లోపల సెల్స్ అనేవి స్టిమ్యులేషన్ జరిగి సెల్స్ అనేవి గ్రోత్ ఫామ్ అవుతాయి. కానీ అన్ని సెల్స్ అనేవి స్టిమ్యులేట్ అవ్వవు, ఒక సెల్ మాత్రమే స్టిమ్యులేట్ అవుతుంది. ఎవ్రీ మంత్ ఒక సెల్ మాత్రమే స్టిమ్యులేట్ అవుతుంది. ఆ స్టిమ్యులేట్ అయిన సెల్ అనేది మెచ్యూర్ ఎగ్గా డెవలప్ అయిపోతుంది. ఆ హార్మోన్ ద్వారా ఆ సెల్ అనేది ప్రొలిఫరేషన్ జరిగి గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా గ్రోత్ స్టార్ట్ అవుతున్న స్టేజ్ లోనే ఆ సెల్ అనేది ఈ సెల్ ఇలా మెచ్యూర్ ఎగ్గా ఫామ్ అయినప్పుడు ఆ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ గ్రోత్ స్టార్ట్ అవుతున్న ఫేజ్ లోనే ఒక ఈస్ట్రోజన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ ఎలా యాక్ట్ చేస్తుందంటే ఈ ఓవరీస్ నుంచి రిలీజ్ అయిన హార్మోన్ అనేది డైరెక్ట్ గా యూట్రస్ పైన యాక్ట్ అవుతుంది. యూట్రస్ పైన యాక్ట్ అయ్యి ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది డైరెక్ట్ గా యూట్రస్ పైన యాక్ట్ అయ్యి ఈ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే చిన్నగా ఆ పొర అనేది డెవలప్ చేస్తుంటుంది. ఆ పొర ఎందుకు డెవలప్ చేస్తుంది? పాసిబుల్ ప్రెగ్నెన్సీని ఈజీగా చేయడానికి డెవలప్ చేస్తుంది. అంటే ఇలా ఫామ్ అవడం వల్ల ఇక్కడ ప్రెగ్నెన్సీ జరిగింది అనుకోండి, ఆ బేబీ గ్రోత్ అనేది ఈజీగా ఉంటుంది. అలాగే ఆ బేబీకి కావాల్సిన ప్రొటెక్షన్ కానీ న్యూట్రియంట్స్ కానీ అన్ని ఈ పొరనే అందిస్తుంది. కాబట్టి ఈ ఫాలిక్యులర్ ఫేస్లో సెల్స్ అనేవి గ్రోత్ అవుతాయి. ఆ గ్రోత్ కూడా అన్ని సెల్స్ కాకుండా ఒక సెల్ మాత్రమే గ్రోత్ అవుతుంది. ఆ ఒక సెల్ కూడా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఈస్ట్రోజన్ హార్మోన్ రిలీజ్ అయిన తర్వాత డైరెక్ట్గా యూట్రస్ పైన యాక్ట్ అయ్యి యూట్రస్లో ఆ పొర అనేది డెవలప్ చేస్తుంది. ఇదంతా follicular phase గురించి. అంటే ఈ ఫాలిక్యులర్ ఫేస్లో బ్రెయిన్ నుంచి వచ్చే హార్మోన్ ఎఫ్ఎస్హెచ్ అనేది హార్మోన్ ఉంటుంది. అలాగే ఓవరీస్ ప్రొడ్యూస్ చేసే ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఫాలిక్యులర్ ఫేస్లో 2 టైప్స్ ఆఫ్ హార్మోన్స్ ఉంటాయి, oestrogen and FSH hormone. Oestrogen hormone అనేది గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉంటుంది, ఎందుకంటే సెల్ అనేది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఈస్ట్రోజన్ హార్మోన్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇదంతా follicular phase గురించి. ఈ follicular phase అనేది నార్మల్గా 1 to 13 days ఉంటుంది. అంటే పీరియడ్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుంచి 13th day వరకు ఓవరీస్ లోపల సెల్ అనేది గ్రోత్ అనేది జరుగుతుంటుంది. ఈ జరిగిన ఫామ్లోనే హార్మోన్స్ సెక్రీట్ చేస్తాయి. ఇదంతా follicular phase గురించి. ఇప్పుడు ఓవులేషన్ డే. అసలు ఓవులేషన్ అంటే ఏంటంటే ఎగ్ గ్రోత్ అవుతుంది చెప్పాను కదా. ఈ గ్రోత్ అవుతున్న ఎగ్ అనేది బస్ట్ అయిపోయి ఎగ్ అనేది బయట రిలీజ్ చేస్తుంది. అంటే ఓవరీస్ నుంచి ఎగ్ అనేది ఫెలోపియన్ ట్యూబ్కి రిలీజ్ అవుతుంది. ఈ ఫామ్ని మనం ఓవులేషన్ అంటాం. ఈ ఓవులేషన్ ఎప్పుడు జరుగుతుందంటే 14th day. యావరేజ్గా 28 days cycle అన్నప్పుడు మిడిల్ ఆఫ్ the సైకిల్లో ఓవులేషన్ అనేది జరుగుతుంది. ఎందుకు ఈ ఓవులేషన్ జరుగుతుందంటే ఫాలిక్యులర్ ఫేస్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ అవుతుంది. ఇలా ఈస్ట్రోజన్ ఎక్కువైపోవడం వల్ల మన బ్రెయిన్కి స్టిమ్యులేషన్ జరిగి బ్రెయిన్ ఒక టైప్ ఆఫ్ హార్మోన్ రిలీజ్ చేస్తుంది. అదేం హార్మోన్ అంటే ఎల్హెచ్ హార్మోన్. అదేం హార్మోన్ అంటే ఎల్హెచ్ హార్మోన్. ఇలా సడన్ గా ఒక హార్మోన్ రిలీజ్ అవడాన్ని మనం ఎల్హెచ్ సర్జ్ అంటాం. అంటే ఈ ఓవులేషన్ టైంలో ఎల్హెచ్ సర్జ్ జరగడం వల్ల ఎగ్ అనేది బయటకు రిలీజ్ అవుతుంది. ఈ ఎల్హెచ్ సర్జ్ కూడా ఎప్పుడు అవుతుంది? మన బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు అది బ్రెయిన్ రిసీవ్ చేసుకొని మళ్ళీ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ హార్మోన్ release చేస్తుంది మన బాడీలోకి. ఈ ఎల్హెచ్ సర్జ్ అనేది డైరెక్ట్ గా ఫాలికల్స్ పైన యాక్ట్ అయ్యి ఏదైతే మెచ్యూర్ ఎగ్ ఫామ్ అయి ఉంటుందో ఆ ఎగ్ ని బస్ట్ చేస్తుంది అనమాట. అంటే ఆ ఓవరీస్ నుంచి బయటకు వచ్చేలా చేస్తుంది. ఇది గ్రోయింగ్ ఫాలికల్స్. ఒక ఫాలికల్ అనేది గ్రోత్ అవుతూ పెద్దగా పెద్దగా అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఎల్హెచ్ హార్మోన్ రిలీజ్ అవుతుందో ఈ 14th day LH hormone release అవుతుంది. ఎల్హెచ్ హార్మోన్ రిలీజ్ అవడం వల్ల ఈ ఫాలికల్ అనేది బస్ట్ అయ్యి ఎగ్ ని బయటకు రిలీజ్ చేస్తుంది. ఇది మెయిన్ ఎగ్. ఈ ఎగ్ ని కవర్ చేస్తూ ఒక స్ట్రక్చర్ అనేది ఉంటుంది. దాన్ని మొత్తం కలిపి మనం ఫాలికల్ అంటాం. ఇలా ఎగ్ బయటికి రావడాన్ని మనం ఓవులేషన్ టైం అంటాం. ఎందుకు ఈ టైంకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఈ టైంలో మాత్రమే ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. ఎగ్ రిలీజ్ అయిన తర్వాత స్పర్మ్తో మీట్ అయిన తర్వాత ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. ఈ ఎంబ్రియోని మనం ప్రెగ్నెన్సీగా ఫామ్ అవుతుంది.
కాబట్టి ఓవులేషన్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకు అంత ఇంపార్టెన్స్ అంటే ఈ టైంలో ఎగ్ రిలీజ్ అవుతుంది. ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఫెర్టిలైజేషన్ జరిగితే ప్రెగ్నెన్సీ అనేది ఫామ్ అవుతుంది. ఈ టైంలో మనం ఫెర్టైల్ విండో అంటాం. Fertility window or fertile window. ఎందుకు ఫెర్టిలిటీ విండో అంటామంటే ఈ టైంలో ఆల్రెడీ ఎగ్ రిలీజ్ అయి ఉంటుంది కాబట్టి ఒకవేళ ఇంటర్ కోర్స్ జరిగినట్టయితే స్పర్మ్తో మీట్ అయ్యి ఫెర్టిలైజేషన్ జరిగి ప్రెగ్నెన్సీ ఫామ్ అవుతుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ టైంలో మనం ఫెర్టైల్ విండో అంటాం. ఈ టైంలో కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అయింది మనకి ఎలా తెలుస్తుంది అంటే ఈ టైంలోనే మన బాడీ టెంపరేచర్ అనేది రైజ్ అవుతుంది. నార్మల్ బాడీ టెంపరేచర్ కన్నా Ovulation టైంలో టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే నార్మల్గా మన సర్విక్స్ నుంచి ఒక మ్యూకస్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో Ovulation టైంలో ఆ డిశ్చార్జ్ అనేది క్లియర్గా స్టిక్కీగా ఉంటుంది, అంటే జిగటగా ఉంటుంది. ఇలా సైన్స్ని బట్టి మనం ఈ టైంలో ఎగ్ రిలీజ్ అనేది కనుక్కోవచ్చు. కాబట్టి 14th day అనేది ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ ఎగ్ రిలీజ్ అవడానికి కూడా ఎల్హెచ్ హార్మోన్ అనేది హెల్ప్ అవుతుంది. ఈ ఎల్హెచ్ హార్మోన్ వల్లనే ఎగ్ బ్రేక్ అయ్యి బ్రేక్ అయిన ఎగ్ ఫెలోపియన్ ట్యూబ్కి రీచ్ అయ్యి ప్రెగ్నెన్సీకి పాసిబిలిటీ ఉంటుంది. ఈ టైంలోనే మనం బాడీలో టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే మ్యూకస్ డిశ్చార్జ్ అనేది స్టిక్కీగా ఉంటుంది. ఈ టైంలో బాడీ టెంపరేచర్ అలాగే సర్విక్స్ నుంచి స్టిక్కీ డిశ్చార్జ్ అనేది ఉంటుంది కాబట్టి Ovulation మనం కనుక్కోగలుగుతాం. ఇలా Ovulation మనం కనుక్కోవడం వల్ల ప్రాపర్ టైంలో ఎగ్ రిలీజ్ అవుతుంది మనం కనుక్కొని ఫెర్టిలిటీకి పాసిబిలిటీ ఉంటుంది. ఇదంతా Ovulation పీరియడ్ గురించి. ఇప్పుడు luteal phase. Luteal phase అంటే Ovulation తర్వాత ఫేజ్. ఈ ఫేజ్ అనేది 15th day నుంచి 28th day వరకు ఉంటుంది. 15th day నుంచి 28th day వరకు ఉంటుంది. అసలు ఈ లూటియల్ ఫేజ్లో ఏం జరుగుతుందంటే ఈ ఫాలికల్ రప్చర్ అయ్యి ఎగ్ బయటకు వస్తుంది కదా, ఈ రప్చర్ అయిన ఆ చుట్టూ ఉన్న మెంబ్రెయిన్ మొత్తం ఒక స్ట్రక్చర్లా ఫామ్ అవుతుంది. ఆ స్ట్రక్చర్ని మనం కార్పస్ లూటియం అంటాం. అంటే ఇది ఎగ్ అనుకో, ఇది ఎగ్ అనుకుంటే దీని చుట్టూ ఉన్న స్ట్రక్చర్ అనేది బ్రేక్ అయ్యి ఎగ్ని బయటికి రిలీజ్ చేస్తుంది. ఈ బ్రేక్ అయిన స్ట్రక్చర్ని మనం కార్పస్ లూటియం అంటాం. ఈ కార్పస్ లూటియం ఏం పని చేస్తుందంటే ఈ కార్పస్ లూటియం అలానే మన బాడీలో ఉండి ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఈ ప్రొజెస్ట్రాన్ ఎందుకు హెల్ప్ అవుతుందంటే ఈ కార్పస్ లూటియం ప్రొజెస్ట్రాన్ రిలీజ్ చేయడం వల్ల ఆ ప్రొజెస్ట్రాన్ డైరెక్ట్గా యూట్రస్ పైన యాక్ట్ అవుతుంది. ఈ ప్రొజెస్ట్రాన్ డైరెక్ట్గా యూట్రస్ పైన యాక్ట్ అయ్యి ఆల్రెడీ ఫాలిక్యులర్ స్టేజ్లో ఎండోమెట్రియం అనేది గ్రోత్ అవుతుంది. అంటే ఎండోమెట్రియం అనేది గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ గ్రోత్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తుంది. అంటే అప్పుడు స్టార్ట్ అయిన గ్రోత్ ఇంకా మందంగా థిక్గా అయ్యి ఎక్కువ బ్లడ్ వెజల్స్తో బేబీకి న్యూట్రియంట్స్గా ఉండేలాగా మొత్తం ప్రిపేర్ చేస్తుంది మన బాడీని మొత్తం. ఇలా మొత్తం ఈ ప్రిపరేషన్ కోసం ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ హెల్ప్ చేస్తుంది. ఈ ఫేస్లో రెండు విధాలుగా జరగచ్చు. అది ఎలా అంటే ఒకటి ప్రెగ్నెన్సీ రావచ్చు, ఒకటి ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయింది అనుకోండి, ప్రెగ్నెన్సీ పాజిటివ్, ఈ కండిషన్లో ఆ బేబీ గ్రోత్ అనేది ఇక్కడ ఇంప్లాంటేషన్ జరిగి ఇక్కడ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ రాలేదనుకోండి, నో ప్రెగ్నెన్సీ టైంలో ఎగ్ అలానే ఉంటుంది, ఫెర్టిలైజేషన్ జరగదు, ఇక్కడ గ్రోత్ అనేది స్టార్ట్ అవ్వదు. కాబట్టి ఈ డెవలప్మెంట్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఏదైతే యూట్రస్ లో లైనింగ్ ఫామ్ అవుతుందో ఆ లైనింగ్ అనేది మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ ప్రెగ్నెన్సీ లేదు, బేబీ లేదు. కాబట్టి ఈ పొర మొత్తం యూట్రస్ నుంచి డిటాచ్ అయిపోతుంది. ఇలా డిటాచ్ అయిపోతున్నప్పుడు ఆ పొరలో ఉన్న టిష్యూస్ కానీ బ్లడ్ కానీ మొత్తం వెజైనా ద్వారా బయటకు వచ్చేస్తుంది. ఇలా బయటకు రావడాన్ని మనం పీరియడ్ బ్లడ్ అంటాం. కాబట్టి luteal phase లో రప్చర్డ్ ఫాలికల్ అనేది కార్పస్ లూటియంగా ఫామ్ అవుతుంది. అంటే కార్పస్ లూటియంగా ఫామ్ అవుతుంది. ఆ కార్పస్ లూటియం అనేది ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ సెక్రేట్ చేస్తుంది. ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది యూట్రస్ పైన యాక్ట్ అయ్యి ఆ గ్రోత్ ఇంకా ఇంప్రూవ్ చేసి ప్రెగ్నెన్సీ పాసిబిలిటీకి హెల్ప్ చేస్తుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే ఈ హార్మోన్ లెవెల్స్ తగ్గిపోతాయి. ఇలా హార్మోన్ లెవెల్స్ తగ్గిపోయినప్పుడు ఆ యూట్రైన్ లైనింగ్ అనేది డిటాచ్ అయిపోతుంది. ఇలా డిటాచ్ అయిపోయినప్పుడు అక్కడ ఉన్న సెల్స్ కానీ స్ట్రక్చర్స్ కానీ మొత్తం వెజైనా ద్వారా బ్లడ్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. దీన్ని మనం పీరియడ్ బ్లడ్ అంటాం. ఇదంతా luteal phase గురించి. కాబట్టి మెన్స్ట్రువల్ ఫేస్లో ఎగ్ ఫామ్ అవుతుంది, యూట్రస్ గ్రోత్ అవుతుంది, అలాగే బ్రెయిన్ నుంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇదంతా మొత్తం సైక్లిక్ ప్రాసెస్ అనమాట. ఈ menstrual cycle అనేది ఒక లాస్ట్ సైకిల్లో ఒక ఎగ్ ఫెర్టిలైజ్ జరగకపోతే ఈ సైకిల్లో ఆ బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఒక సైకిల్లో ఫస్ట్ డే, నెక్స్ట్ సైకిల్లో ఫస్ట్ డే మధ్య జరిగే సైకిల్ మనం menstrual cycle అంటాం. ఈ సైకిల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, లూటినైజింగ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ హార్మోన్స్ మన బాడీ పైన యాక్ట్ అయ్యి ఫెర్టిలిటీకి హెల్ప్ చేస్తాయి. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయితే, ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ రాకపోతే పీరియడ్స్ లాగా బయటకి బ్లడ్ వచ్చేస్తుంది. ఇదంతా ఎవ్రీ మంత్ న్యాచురల్గా జరిగే సైకిల్ అనమాట. ఈ సైకిల్ అనేది మనం ప్యూబర్టీ అంటే ఫస్ట్ మెనార్కే ఎప్పుడైతే పీరియడ్ స్టార్ట్ అవుతుందో ఆ కండిషన్ మనం మెనార్కే అంటాం. ఆ కండిషన్ నుంచి మెనోపాజ్ వరకు అంటే పీరియడ్స్ ఆగిపోయే స్టేజ్ వరకు ఎవ్రీ మంత్ న్యాచురల్గా ఈ ప్రాసెస్ అనేది మన బాడీలో జరుగుతుంది అనమాట. ఇదంతా menstrual cycle గురించి. ఇప్పుడు ఈ menstrual cycle సంబంధించి డిసార్డర్స్ ఏముంటాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ సైక్లిక్ ప్రాసెస్ కాబట్టి మన బాడీలో హార్మోన్స్ అనేవి నార్మల్గా ఉన్నప్పుడు సైకిల్ అనేది నార్మల్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ జరుగుతుందో ఈ సైకిల్లో కూడా డిస్టర్బెన్స్ జరుగుతుంది. ఈ సైకిల్ అనేది హార్మోన్స్నే కాకుండా సైకలాజికల్ చేంజెస్ కూడా జరుగుతాయి అన్నమాట. ఎలా ఉంటుందంటే ఈ హార్మోన్స్ ప్రొజెస్ట్రాన్ కానీ, ఈస్ట్రోజన్ కానీ, లూటినైజింగ్ హార్మోన్ కానీ, ఈ హార్మోన్స్ కరెక్ట్ టైంకి రిలీజ్ అవ్వకపోయినా కూడా కండిషన్స్ అనేవి డెవలప్ అవుతాయి. అందులో ఒకటి అమినోరియా కండిషన్. అమినోరియా అంటే ఆబ్సెన్స్ ఆఫ్ పీరియడ్స్, పీరియడ్స్ లేకపోవడం. ఈ కండిషన్లో 2 టైప్స్ ఉంటాయి. మళ్ళీ ఈ అమినోరియా 2 టైప్స్గా ఉంటుంది, ప్రైమరీ, సెకండరీ. ఈ ప్రైమరీ అమినోరియా అంటే ఫస్ట్ టైం పీరియడ్స్ రాకపోవడం, అసలు అంటే మెనార్కీనే ఉండదు, అంటే ఫస్ట్ టైం పీరియడ్స్ కూడా రాదనమాట ఈ కండిషన్లో. దాన్ని మనం ప్రైమరీ అమినోరియా అంటాం. సెకండరీ అమినోరియా అంటే ఫస్ట్ టైం పీరియడ్స్ జరిగి రెగ్యులర్ సైకిల్స్ జరిగి సడన్గా ఒక 3 మంత్స్ నుంచి పీరియడ్స్ రాకపోవడం, ఆ కండిషన్ మనం సెకండరీ అమినోరియా అంటాం. ఈ కండిషన్ ఎందుకు డెవలప్ అవుతుందంటే మన బాడీలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయినప్పుడు, లేదంటే సైకలాజికల్ స్ట్రెస్ ఏమైనా ఉన్నా, లేదంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, పీసీఓడి కండిషన్స్ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరిగి అమినోరియా కండిషన్ అనేది పాసిబుల్ అవుతుంది. అలాగే డిస్మెనోరియా. డిస్మెనోరియా అంటే పెయిన్ఫుల్ పీరియడ్స్. మెన్స్ట్రువల్ టైంలో పెయిన్స్ అనేవి కామన్గా ఉంటాయి, అంటే క్రాంప్ లైక్ పెయిన్స్ అనేవి ఉంటాయి. కానీ డిస్మెనోరియా కండిషన్స్లో నార్మల్గా ఉండాల్సిన పెయిన్స్ కన్నా పెయిన్స్ అనేవి సివియర్ ఫామ్లో ఉంటాయి.
వాళ్ళతో వాళ్ళ డైలీ లైఫ్ ఈ సివియర్ పెయిన్స్ ఉండడం వల్ల వాళ్ళకి డైలీ లైఫ్ డిఫికల్ట్గా ఉంటుంది. అంటే లోవర్ బ్యాక్ పెయిన్ ఉండడం కానీ, లోవర్ అబ్డామినల్ పెయిన్ కానీ సివియర్ ఫామ్లో ఉంటుంది. ఈ కండిషన్ మనం డిస్మెనోరియా అంటాం. అలాగే మెనోరేజియా. మెనోరేజియా అంటే నార్మల్గా 3 to 5 days bleeding ఉంటుంది. కానీ ఈ మెనోరేజియా కండిషన్లో బ్లీడింగ్ అనేది ప్రొలాంగ్డ్గా ఉంటుంది. అంటే 10 డేస్ కానీ 15 డేస్ కానీ ఇలా బ్లీడింగ్ జరుగుతూ ఉంటుంది. ఇలా బ్లీడింగ్ అయిపోవడం వల్ల అది ప్రొఫ్యూస్గా ఎక్కువ బ్లీడింగ్ ఉన్నా తక్కువ బ్లీడింగ్ ఉన్నా డేస్ అనేది ప్రొలాంగ్ అవుతుంది అనమాట. అలాగే ఎక్కువ బ్లీడింగ్ అయిందనుకో ఆ కండిషన్స్లో వాళ్ళకి అనీమియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే రెగ్యులర్గా 80 ml bleeding కన్నా ఈ కండిషన్స్లో ఎక్కువ బ్లీడింగ్ అయిపోవడం వల్ల వాళ్ళకి అనీమియా ఎక్కువగా అఫెక్ట్ అవుతారు. దాంతోపాటు వీక్నెస్గా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ అలిగోమెనోరియా. అలిగోమెనోరియా అంటే డిలేడ్ పీరియడ్స్. ఎందుకు డిలేడ్ పీరియడ్స్ అంటామంటే సైకిల్ 28 డేస్ అన్నప్పుడు 21 to 35 normal అవుతుంది. యావరేజ్ సైకిల్ 28 డేస్ అన్నప్పుడు 21 to 35 normal cycle అవుతుంది. ఈ అలిగోమెనోరియా కండిషన్స్లో మోర్ దాన్ 35 డేస్కి పీరియడ్స్ వస్తాయి. అంటే కొంతమందికి వన్ మంత్కి కొంతమందికి 2 మంత్స్కి రావచ్చు, కొంతమందికి 3 మంత్స్కి ఒకసారి రావచ్చు. ఇలాంటి కండిషన్స్ అనేటి మనం అలిగోమెనోరియా అంటాం. ఈ అలిగోమెనోరియా కండిషన్స్ కూడా మెయిన్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుంది. అలాగే పీసీఓడి కండిషన్స్ ఏమైనా ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్లో అలిగోమెనోరియా అనేది చూస్తుంటాం. నెక్స్ట్ పాలీమెనోరియా. పాలీ అంటే ఎక్కువగా, మెనోరియా అంటే Menses అనమాట. నార్మల్గా 21 డేస్ కంటే ముందుగా వచ్చే పీరియడ్స్ మనం పాలీమెనోరియా అంటాం. అంటే ఒక మంత్లోనే టూ టైమ్స్ పీరియడ్స్ రావడము, 2 మంత్స్ గ్యాప్లోనే త్రీ టైమ్స్ పీరియడ్స్ రావడము, ఇలాంటి కండిషన్స్ మనం పాలీమెనోరియా అంటాం. ఈ టైంలో బ్లీడింగ్ అనేది ఎక్కువగా జరగచ్చు. ఇలా సైకిల్స్ అనేటివి ఫ్రీక్వెంట్గా రావడం వల్ల యూట్రస్కి ప్రాపర్ టైం అనేది ఉండదు. అంటే ఆ యూట్రస్ లోపల ఉన్న పొర అనేది డిటాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రోత్ అనేది స్టార్ట్ అవడానికి టైం పడుతుంది. కానీ ఈ పాలిమెనోరియా కండిషన్స్లో అలాంటి యూట్రస్కి ఆ రీగెయిన్ అయ్యే కెపాసిటీ టైం లేకోకుండా మళ్ళీ పీరియడ్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అయిపోవడం వల్ల కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అవ్వదు, కరెక్ట్గా హార్మోన్స్ రిలీజ్ అవ్వవు. ఇలాంటి కండిషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ పాలిమెనోరియా కండిషన్ కానీ, అలిగోమెనోరియా కండిషన్ కానీ, ఈ మెనోరేజియా కానీ, అమినోరియా కానీ, ఈ కండిషన్స్ అన్నిటివి ఫెర్టిలిటీ ఛాన్సెస్ని తగ్గిస్తాయి అనమాట. అంటే కరెక్ట్ టైంలో ఎగ్ రిలీజ్ అవ్వదు కాబట్టి ఫెర్టిలిటీకి దూరం అయిపోతారు ఆ పర్టికులర్ ఉమెన్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు. కాబట్టి ఈ మెన్స్ట్రువల్ సైకిల్లో హార్మోన్స్ అనేవి ఒక ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. అలాగే సైకలాజికల్ చేంజెస్ ఎలా ఉంటాయంటే మూడ్ స్వింగ్స్ రావడం, చిరాకు పడడం, కోప్పడడం, డిప్రెషన్కి లోన్ అవ్వడం, లేదంటే బాధపడడం, ఇలాంటివి కామన్గా చూస్తుంటాం. ఇవన్నీ కూడా మొత్తం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే కాజ్ అవుతాయి. కాబట్టి మెన్స్ట్రువల్ సైకిల్లో హార్మోన్స్, సైకలాజికల్ చేంజెస్ అంటే ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. మీరు కనుక ఈ పీరియడ్ ప్రాబ్లమ్తో బాధపడుతున్నా, ఇన్ఫెర్టిలిటీతో బాధపడుతున్నా కూడా, లేదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతున్నా, Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు.
అలాగే ఫిడికస్ హోమియోపతి వాళ్ళు యూస్ చేస్తున్న మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus హోమియోపతిని first homeopathy using latest technology, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ట్రీట్మెంట్ ప్లాన్లో లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా కన్సల్టేషన్ పార్ట్ గురించి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం why Fidicus only, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఇన్ఫెర్టిలిటీకి సంబంధించి లేదా ఈ హార్మోన్ ప్రాబ్లమ్కి సంబంధించి లేదా ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అండ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు healthy and balance life maintain చేయడానికి అడ్వైసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your fertility problems. ఇప్పుడు మనం మహిళలకు సంబంధించి నెలసరి అనేది ఎలా వస్తుంది, ఈ నెలసరి టైంలో మన బాడీలో హార్మోన్స్ అనేది ఎలా యాక్ట్ అవుతాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ నెలసరి అనేది మన బాడీని ప్రెగ్నెన్సీకి ప్రిపేర్ చేస్తుంది. ఆ టైంలో ప్రెగ్నెన్సీ అనేది రాకపోతే యూట్రస్ లోపల ఉన్న పొర మొత్తం ఊడిపోయి పీరియడ్ లాగా బయటకు వచ్చేస్తుంది. ఈ టైంలో హార్మోన్స్ అనేటివి ప్రాపర్గా యాక్ట్ అయ్యి సైకిల్ అనేది రెగ్యులర్గా కంటిన్యూ చేస్తుంది. ఒకవేళ ఈ హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అయితే ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు కనుక ఈ హార్మోన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, పీరియడ్ టైంలో పెయిన్ఫుల్గా బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యలతో బాధపడుతున్నా కూడా ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.